అందరికి నమస్కారం. ఇక్కడ కనిపించేటువంటి బొరుగులు, కారాలను మా ఊరు నుంచి శ్రీశైలం నడిచేటువంటి భక్తులకు సరఫరా చేస్తున్నాము. వారికి, అక్కడ నడిచేటువంటి బాటసారులకు, శివస్వాములకు ఈ విధంగా ఒక బొరుగులను కుండిగా పోసి, కారాలను పోసి ప్యాక్ చేసి, ఒక వాటర్ ప్యాకెట్ను కూడా ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా పంపిణీ చేయబడుతున్నది. అది ఎందుకంటే ఎక్కడి నుంచో నడుచుకుంటూ నడుచుకుంటూ మన ఊరి గ్రామంలో నడిచేటువంటి శివభక్తులకు అందరికీ కూడా ఈ విధంగా అంత సరఫరా చేస్తున్నాం. మన హిందూ ధర్మము వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమః శివాయ.
ఓం నమః ఓం నమః ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. నువ్వు పడితే చూసుకో.
ఆయన పెట్టు.
Sir, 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 చూసుకో.
ఓం నమః శివాయ.
ప్యాక్ చేయి, ప్యాక్ కట్టు.
ప్యాక్ కట్టు. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఈ విధంగా ఇలా కట్టి పంపిణీ చేస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా నడిచేటువంటి భక్తులకు ఈ విధంగా సరఫరా చేస్తే మనకు కూడా, మన పిల్లలకు కూడా చాలా బాగుంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఇది ఒక అల్పాహారం ఏర్పాటు చేయబడినది. కొన్ని బొరుగులను, కొన్ని కారాలను మిక్సర్ చేసి వాటర్ ప్యాకెట్ను సంచుల్లో నింపాము. ఆ వాటర్ ప్యాకెట్ను ప్రతి ఒక్క శివస్వామికి కానీ, శివస్వామి నడిచినటువంటి వెనక వచ్చినటువంటి భక్తులకు కానీ అందరికీ కూడా మా వంతు సహాయము, మాకు తోచినంత సహాయమును అందరి సహకారంతో చేస్తున్నాము.
బాగా.
రికార్డ్ అయితే మొత్తం రికార్డ్ అవుతుంది. యా ఊరు స్వామి?
ಅಲ್ಲಿ
కర్ణాటక.
ಬರ್ರಿ ಶಿವ. ಏ.
ಯಾರು?
ఆరు మంది ఎన్ని బొరుగులు? రెండు, రెండు.
ఏం చేసుకుంటారు వీళ్ళు? ఏం చేసుకుంటారు వీళ్ళు? ఏం చేసుకుంటారు?
ధాన్యం వేసుకుంటారు. ఇప్పుడు చెప్తారు, ఒక నిమిషం. అక్కడ చేసిన శ్రీశైలంలో నడిచేటువంటి భక్తులకు, శివభక్తులకు ఈ విధంగా అల్పాహారం ఏర్పాటు చేయబడినది. ఇక్కడ కనిపించేటివి బొరుగులు, మిక్చర్ను, అంటే బొరుగుల స్వరూపంతో విభూది ఆకారంలో శివుడు ఉంటాడని, అదేవిధంగా ఎర్రటి వర్ణంతో అమ్మవారని, ఈ గంగను గంగాదేవి అని ముగ్గురు స్వరూపంగా ఇది పంచడం జరుగుతుంది. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.